హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి బెల్లంతో మినప సున్నుండలండి. మినుములతో చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అసలు sundundalu అంటే మా అబ్బాయికి చాలా ఇష్టము. డేస్ నుంచి అడుగుతున్నాడని చేసేసాను. ఈ బెల్లంతో మిన మినపుల మినుములతో బెల్లం వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం అయితే నేను ఒక అర కేజీ మినుములు తీసుకున్నాను. ఫస్ట్ వీటిని బాగా దూరగా వేయించేసుకోవాలి. నాకు వీటిని వేయించడానికే ఒక ఇరవై నిమిషాలు పట్టిందండి. ఇంకా దీంట్లో మీరు అర్థం చేసుకోవాలన్నమాట, వాటిని ఎంత జాగ్రత్తగా వేయించుకోవాలి అంటే ఒక మరి బాగా సిమ్ సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకొని బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని కదిలిస్తూనే ఉండాలి. అండ్ ఇవి వేగాయి అని ఎట్లా అర్థమవుతాయి అంటే, ఒక గింజ తీసుకొని మనం పంటి కింద పెట్టుకుంటే మనకి ప ఆ మినుములు పగిలే విధానంలో మనకి ఆ మినుములు మంచిగా వేగాయా లేదా అప్పుడే సున్నుండ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇంకా నాకైతే మంచిగా నేను చూశాను. తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ బియ్యం వే ఈ నోట్లో వేసుకుంటే అతుక్కోకుండా పిండిలాగా చుట్టకు రాకుండా ఉండాలంటే కొంచెం బియ్యం వేసుకోవాలన్నమాట మిక్సీ వేసేటప్పుడు. మినుములు అయితే కరెక్ట్గా మంచి అరోమాతో వేయించేసుకొని చల్లార్చిన తర్వాత మిక్సీ వేసుకున్నానండి. నేను అర కేజీ మినుములు తీసుకుంటే అర కేజీ ఎర్ర బెల్లం తీసుకున్నాను, అండ్ ఆర్గానిక్ బెల్లము. ఈ ఆర్గానిక్ బెల్లాన్ని నేను ఫస్ట్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలుపుకొని ఇంకా టూ పార్టీషన్స్గా మళ్ళీ మిక్సీ వేసుకున్నాను. ఇదిగోండి బెల్లం అది ఎర్ర బెల్లం అయ్యేసరికి మనకి పిండి టెక్స్చరే మొత్తం మారిపోయిందనమాట. ఇదిగోండి నేను టూ త్రీ పార్ట్స్గా వేసేసుకున్నాను. ఇదిగోండి మొత్తము ఇప్పుడు మొత్తం ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా నెయ్యి వేసుకుందామండి. నేను ఇప్పుడు అర కేజీ మినుములు, అర కేజీ బెల్లం, ఈ మొత్తానికి నాకు రెండు గిద్దెలు నెయ్యి పట్టిందండి ఖచ్చితంగా. ఒక గిద్ద ఒకసారి వేసేసుకొని, ఇదైతే ఇంట్లో చేసుకున్న ఫ్రెష్ నెయ్యి అన్నమాట. దీన్ని ఫస్ట్ ఒకసారి కలుపుకుంటున్నానండి. ఒకసారి మొత్తానికి పట్టేటట్టు కలుపుకుంటున్నాను బాగా. ఇదిగోండి ఈ రకంగా. మళ్ళీ నాకు కొంచెం ఇంకా కొంచెం పట్టిద్ది అనిపించింది, మళ్ళీ కొంచెం వేసుకున్నాను. చెప్పాను కదా, ఇది కేజీ అర కేజీ మినుములకి అర కేజీ బెల్లానికి రెండు గిద్దెలు నెయ్యి పట్టిందండి ఖచ్చితంగా. సున్నుండ మనకి చేతికి ఇట్లా ఇందాక కట్ ఇందాకే మనకి చేత్తో చేస్తే వచ్చేసింది ఉండ. కానీ నెయ్యి మనకి నేతి sundundalu అని చెప్పాను కదా, ఆ అరోమా రావాలంటే నెయ్యి పడాలండి. ఇంకా చూడండి ఈజీగా మనం ముద్ద కట్టుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇట్లా అనమాట. నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోయే బెల్లం మినప sundundalu రెడీ అండి. ఇట్లా ఎన్ని కేజీలైనా చేసుకోవచ్చు. కొంచెం చిన్న చిన్న టిప్స్ ఈజీ వేలో చేసుకోవాలి. అవి ఎట్లా అంటే అవి ఎలా చేసుకోవాలో ఐడియా ఉంటే ఎన్నైనా చేసుకోవచ్చండి. అంతే. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. Bye bye.